నీకు రాదు టికెట్.
నేను కాంట్రాక్ట్ ఇప్పిస్తలేను, ఆ బిల్లులు ఇప్పించే పరిస్థితి నాకు రాలేదు. అటు ఇటు తిరుగుతూ ఉంటే నష్టపోతూ ఉంటే, ఉన్నొక్క బిడ్డ మీకు ఒక కొడుకు, దీని గురించి ఊరికే ఆరాటం ఎందుకని చెప్పి ఒకటి తీసేసినాం కూడా. ఇంకొకటో రెండో నడుపుకుంటున్నారు. మరి వాళ్ళు చదువుకున్న వాళ్ళు, 40 ఏళ్ళకెళ్ళి వ్యాపారంలో ఉన్న వాళ్ళు చేసుకోరా? దానికేదో మొత్తం వాళ్ళ కోసమే నేను చేరినట్టు, లేకపోతే నా స్వలాభం కోసం, నా స్వలాభం నా ఒక్క దవాఖానతోటే ఆ కుటుంబం, నా బిడ్డను, అల్లుని, మన్మరాళ్ళు నేను పోషించుకోవచ్చు. ఎందుకంటే నిన్న రాయికల్లో మాట్లాడుతూ ఒక 10 సార్లు చెప్పింది, రూపాయి పని చేయలేదు బీఆర్ఎస్ నాయకురాలు. నేను రాయికల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు ఇప్పిస్తూ 3.5 కోట్ల రూపాయల పనులు చేయించిన, రేపు 15 కోట్ల దానికి భూమి పూజ చేస్తున్నాం. 15 కోట్లకు మంజూరు వచ్చింది. 7 కోట్ల 20 లక్షలకు మంత్రి గారి చేతుల మీదుగా భూమి పూజ చేస్తున్నాం. కాంట్రాక్టర్లు కూడా వచ్చేసారు. ఎందుకంటే నేను కాంట్రాక్టర్లను ఎక్కువ ఇబ్బంది పెట్టా వాళ్ళని. కాబట్టి కాంట్రాక్టర్లు పనిచేయడానికి కొద్దిమంది ముందు వస్తున్నారు, కొన్ని చోట్లేమో ఆగిపోతున్నాయి. నేను ఇవాళ అడుగుతున్నా మీడియా ద్వారా, ఊరికే స్వలాభం అంటారు. మా వియ్యంకుడు పెద్ద రోడ్ల కాంట్రాక్టర్ అయినా నేను ఇక్కడ తీసుకొస్తలేను. మహబూబ్‌నగర్లో వారు ఈ మండలంలో రమేష్ and company, PP Rao and company వాళ్ళు చేయని మండలం లేదు. జగిత్యాల కాంగ్రెస్ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఇక్కడ ఎవరన్నా అడగచ్చు, సంజయ్ కుమార్ వియ్యంకుడు రమేష్ ఫలానా నియోజకవర్గంలో వర్కులు చేసిన. అటువంటిది నేను జగిత్యాల్లో 27 కోట్ల రూపాయల డాంబర్ రోడ్లకు టెండర్లు పిలిస్తే నేను వేయించగలిగేవాడిని కాదా? నేను దాని దృష్టి కూడా పోలేదు. ఇప్పటికి మూడు సార్లు పిలిచారు పల్లెటూరు రోడ్లకు. ఎవరో ఒకరు వచ్చిండ్రు, వాళ్ళకి డాక్యుమెంట్ సరిగా లేకపోయింది. మళ్ళీ ఇప్పుడు మొన్న ఒక 7 కోట్లకి వేసిండ్రు, ఇంక 20 కోట్లు ఉన్నాయి. నేను ఇవాళ మీడియా ద్వారా చెప్తా ఉన్నా, మీ ఇష్టం వచ్చిన కాంట్రాక్టర్ని తీసుకొచ్చి టెండర్లు వేయించారు. ఎవరు వద్దంటున్నారు? రాయికల్లో కూడా 7 కోట్ల 80 లక్షల వర్కులకి ఇంకా టెండర్ వేయలేదు. రాయికల్లో 7 కోట్ల 80 లక్షల వరకు టెండర్ వేయలేదు. మీడియా ద్వారా చెప్తున్నా, నాకు ఏ స్వలాభం వద్దు, ఆ కాంట్రాక్టర్ నన్ను వచ్చి కలుసుడు కూడా అవసరం లేదు, పని చేస్తే చాలు. తొందరగా మీకు ఎవరైనా పరిచయం ఉంటే టెండర్ వేయించి పనులు మొదలుపెట్టియాల్సిందిగా మీడియా ద్వారా మిగతా రాజకీయ పార్టీల నాయకులు పదే పదే స్వలాభం కోసం అంటుండే. ఏం స్వలాభం ఉంటుంది? వేరేదైతే ఉండదు. ఎందుకంటే మా వియ్యంకుడు అంటే నా బిడ్డనిచ్చిన అల్లుడు, మా తండ్రి పెద్ద కాంట్రాక్టర్లు కాబట్టి అక్కడ ఏదో బెనిఫిట్ అవుతుంది అనుకుంటారు. వాళ్ళు కూడా చాలా తగ్గించారు, చాలా తగ్గించేసారు. ఒకటేసారి ఎందుకు వట్టికి ఎందుకు ఉంటారు? వాళ్ళు కొన్ని చేసుకుంటున్నారు, క్రషర్లు ఇంకా రెండు ఉన్నాయి, చేసుకుంటుంటారు, కొన్ని వర్కులు చేసుకుంటారు. కానీ గతం కంటే చాలా తగ్గించుకున్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి నా నియోజకవర్గంలో రాయికల్కి ఎవరైనా తీసుకొచ్చి వాళ్ళు వేయించుకుని తులసపత్రం ఇస్తే వాళ్ళు బాగా అనుకుంటారు కదా, నాకేదో వస్తాయని, వాళ్ళని తీసుకోమను. ఇటు రండి, నేనేం వద్దంటారు. 20 కోట్ల రూపాయల రోడ్లు ఉన్నాయి.
గ్రామీణ రోడ్లు వచ్చి టెండర్లు వేసుకోమన్నారు. ఆన్లైన్లు ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్లు ఉన్నాయి. జగిత్యాల కూడా ఉన్నాయి 62.5 కోట్ల. Yes, let them come and do the work. నేను చెప్తా ఉన్నా, ఊకే పదే పదే స్వలాభం కోసం, కాంట్రాక్ట్ల కోసం, బిల్లుల కోసం అరిగిపోయిన రికార్డులకి ఏం మాటలు. జగిత్యాలే నాకు 5 ఇళ్ళు ఉన్నాయి, ఎన్ని భూములు ఉన్నాయి, హైదరాబాద్లో 5 ఇళ్ళు ఉన్నాయి మాకు. నేను తక్కువ ఉన్న వాళ్ళమా? బాగా లేకపోవచ్చు, నాకంటే శ్రీమంతులు చాలా ఉన్నారు. కానీ నాకు ఇన్నోవా కార్లో తిరుగుతుంది చాలని సంతృప్తి. 20 ఏళ్ళ కింద గదే ఇన్నోవా ఉన్నది, ఇప్పుడు గదే ఇన్నోవా కార్లో తిరుగుతున్నా. బెంజ్ కార్లో తిరగాలని షోకేం లేదు. నేను పుట్టినప్పుడే గడియారం కాడ పెద్ద ఇల్లు ఉన్నది, ఇప్పుడు గట్లాంటిదే ఇంకా కొద్దిగా పెద్దది కట్టుకున్నా. ఎందుకంటే రాజకీయాలకు వచ్చినా నలుగురు చచ్చిపోతారండి, అంతే తప్ప తక్కువ ఉన్నది నేను కాదు. ఆ కాలంలో కూడా 600 గజాల ఇల్లు ఉన్నది. ఆ రోడ్డు వైడనింగ్ ఉంటే మా నాన్న వెనకకి జరిగి కట్టాడు. ఆ కాలంలోనే మాకు షాపులు ఉన్నాయి. ఆ కాలంలో ఎన్ని ఎకరాల భూమి ఉందో అంతర్గామపోతే అడుగుతూ వెళ్తుంది పోకపో. కాబట్టి ప్రతిదానికి విమర్శిస్తున్నారు కాబట్టి ప్రజలకు వివరణ ఇస్తున్నా మీడియా ద్వారా. నేను విమర్శిస్తలేను. నిన్న కూడా ఇచ్చిన వివరణ రాయికల్లా, ఇవాళ కూడా ప్రజలకు మరి చెప్పుకోవాలి. ఎందుకంటే పదే పదే చెప్తే నమ్మి ఇది ఉంటారు. రెండవది, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, ఒకళ్ళకో పార్టీ టికెట్ వస్తుంది, వాళ్ళవి వాళ్ళు చెప్పుకోక ఏంటంటే ఎటువంటి నేను ఎవరికో ఒకరికి చేస్తా కాబట్టి వాళ్ళని ఓడగొట్టుతుంది కన్నా నా మీద పట్టగలుగుతారు. ఎందుకంటే నాకు మంచి పేరుంటే వాడికి వెళ్తాడు, లేకపోతే ఆ సోదరికి వెళ్తుంది, ఆ తమ్ముడికి వెళ్తాడు అని చెప్పి నాకు బురద పూసే ప్రయత్నం చేస్తున్నారు. మీడియా ద్వారా వివరణ ఇస్తున్నా. నమ్మిన వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు. కానీ నాకు ఉన్న విషయం తెలియజేస్తూ ఏదున్నా నిరంతరం జగిత్యాల పట్టణ అభివృద్ధికి అంకితమవుతాం. ఖచ్చితంగా వచ్చే సంవత్సరం, 2 సంవత్సరాల్లో ఇప్పుడు వచ్చిన నిధులతోటి మెయిన్ రోడ్లు అన్ని, డ్రైన్లు అన్నీ అయిపోతాయి. తర్వాత యావర్ రోడ్డు విస్తరణ కూడా జరుగుతుందని తెలియజేస్తున్నాను.